జగిత్యాల జిల్లా మెట్టుపల్లి మండలం పెద్దాపూర్ గ్రామంలోని గురుకుల పాఠశాలను బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మరియు కరీంనగర్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి మంగళవారం తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సందర్శించారు. గురుకుల పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థుల మృతి, నలుగురు విద్యార్థుల అస్వస్థతకు సంబంధించిన కారణాల గురించి విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. తీవ్ర దుఃఖ సాగరంలో ఉన్న తల్లిదండ్రుల ఆవేదనను చూసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భావోద్వేగానికి గురయ్యారు. కంటతడి పెట్టుకున్న విద్యార్థుల తల్లిదండ్రులను ఓదార్చిన అనంతరం వారితో సమావేశమయ్యారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు.
వస్తారా లేకపోతే మీరన్నే తీసుకెళ్ళి పిల్లలు చేతిలో పడాలన్నా అది చిన్నది కావచ్చు సార్, చిన్నదైనా వాళ్ళకి ఏం తెలియదు, ఏం కుట్టిందో కూడా తెలియదు. చిన్నగా మండిందని అంటున్నాడు. ఆ బాబు కూడా పెద్ద పిల్లోడు, వాడికి పాము కుట్టిందని తెలుస్తలేదు, ఏదో కుట్టిందని చెప్తున్నాడు. అలాంటి వదిలేస్తారు ఇక. అంటే ఇలాంటి పిల్లలు ఎంతమంది రాలిపోతే వస్తారు సార్ చెప్పండి ఇక మీరే.
పెద్ద చరిత్ర కలిగి రాష్ట్రంలో ఇటువంటి 35 గురుకులాలు అనేక మంది మేధావులను అందించినటువంటి గురుకులాల్లో ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. దీనికి అందరూ కూడా బాధపడతా ఉన్నాం. అందుకే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యక్షంగా ఇటువంటి చర్యలు రాష్ట్రంలో ఎక్కడ పునరావృతం కావద్దని, పిల్లలు మనోధైర్యంగా, తల్లిదండ్రులు మరింత ఎక్కడ కూడా ఆందోళన చెందొద్దని వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు వారి పర్యటన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ గురుకులాలే కాకుండా వివిధ గురుకులాల్లో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఒక ఆత్మస్థైర్యాన్ని ఇస్తుందని ప్రభుత్వం తరఫున కొన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క గురుకులాల యొక్క భవిష్యత్తును ముందు చూపుతోటి కొన్ని మార్పులు చేర్పులు చేసి ఆర్థిక పరమైనటువంటి అంశాన్ని వాటికి అందించి విద్యా బోధన సౌకర్యాలు వారికి ఉండే మిగతా అన్ని అంశాల లోపల వాళ్ళని ముందుకు తీసుకుపోవాలని ఆలోచనతో, ఎందుకంటే మేమందరం కూడా అటువంటి క్షేత్రస్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి వారికి ఎక్కడైనా విద్యా బోధనలో ఇతరత్ర ఆహార
గౌరవ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులు శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ గారికి, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారికి, గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి, గౌరవ శాసనసభ్యులు.